తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers. Ramamahal centre, R R Peta, Eluru. Fire station centre, Eluru.
Chandrababu case త్రిసభ్య ధర్మాసనానికి బదిలీ. సెక్షన్ పదిహేడు ఏ వర్తిస్తుందన్న జస్టిస్ అనిరుద్ బోస్, సెక్షన్ పదిహేడు ఏ వర్తించదన్న జస్టిస్ బేలా. ద్విసభ్య ధర్మాసనంలో భిన్నాభిప్రాయాలు. చీఫ్ జస్టిస్కు రిఫర్ చేసిన ద్విసభ్య ధర్మాసనం. తప్పు ఎవరు చేసినా చట్టం తన పని చేస్తుంది. సెక్షన్ పదిహేడు ఏ కేసులో చంద్రబాబుకు ఇద్దరు జడ్జీలు ఇచ్చిన తీర్పు ప్రకారం న్యాయస్థానం ఇచ్చిన తీర్పుకు ఎవరైనా సరే కట్టుబడి ఉండాలని దెందులూరు ఎమ్మెల్యే, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కొఠారు అబ్బయ్య చౌదరి అన్నారు. పదిహేడు ఏపై ద్విసభ్య ధర్మాసనంలో భిన్న అభిప్రాయాలపై దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి స్పందించారు. నేరం చేస్తే ఎవరైనా బాధ్యత వహించాలని, కేసు వర్తించదని ఎల్లో మీడియా ప్రచారం చేయడం సరైంది కాదు. న్యాయస్థానంలో తీర్పుకు బాధ్యత వహించాలి. చంద్రబాబును జైల్లో పెట్టాలని ఆలోచించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంకు లేదని ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి అన్నారు.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు సెవెంటీన్ ఏ కేసుకు సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. నేను ఏ నేరం చేయలేదు, కేసులన్నీ పూర్తిగా రద్దు చేయమని చెప్పి నారా చంద్రబాబు నాయుడు సుప్రీంకోర్టులో పిటిషన్, క్వాష్ పిటిషన్ వేశారు. దీని మీద ఇవాళ సుప్రీంకోర్టులో భిన్నాభిప్రాయాలతో ఇరువురు జడ్జీలు తీర్పిచ్చారు. అంతిమంగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి ఈ తీర్పుని ప్రకటించాలని చెప్పి ఇరువురు జడ్జీలు నిర్ణయించిన క్రమంలో మరి ఆంధ్ర మరి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఎన్నికల ప్రక్రియ కొనసాగుతున్న తరుణంలో నారా చంద్రబాబు నాయుడికి ఈ తీర్పు, సుప్రీంకోర్టు తీర్పు ఎదురు దెబ్బ తగిలిందని చెప్పి అనేది ప్రచారం జరుగుతుంది. దీని మీద మాట్లాడటానికి దెందులూరు నియోజకవర్గ శాసనసభ్యులు, అదేవిధంగా రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ అధికార ప్రతినిధి కొఠారు అబ్బయ్య చౌదరి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
చంద్రబాబు నాయుడు గారు సెవెంటీన్ ఏ కేసు సంబంధించి ఈరోజు తీర్పు భిన్నాభిప్రాయాలతో వచ్చింది, దీని మీద మీరు ఎలా స్పందిస్తారు?
నా ముందుగా మీ MTV telugu ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు నేరం చేస్తే నేరం చేసినప్పుడు ఎవరైనా సనా సమానమే అనేది ఈరోజు మరొకసారి రుజువు అవుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో వారిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసినప్పుడు వారు ఎంతసేపు కూడా వాళ్ళు బెయిల్ వేసుకోవటమో లేకపోతే అది చేయకుండా అసలు నాకు సెవెంటీన్ ఏ అప్లికబుల్ అవుతుంది కాబట్టి స్క్వాష్ చేసేయండి అనేటువంటి ఉద్దేశంతో అసలు బెయిల్ పిటిషనే వేయలేదు వీళ్ళు. స్క్వాష్ పిటిషన్ వేసుకుని స్క్వాష్ కొట్టేస్తారు అనేటువంటి ప్రచారం ఎల్లో మీడియాలో, అసలు ఈ కేసే మాకు వర్తించదు అనేటువంటి ప్రచారాన్ని ఎల్లో మీడియా చేయటం జరిగింది. ఈరోజు దాన్ని ఇద్దరు జడ్జెస్ కూడా ఈరోజు ఒకళ్ళు వచ్చేమో సెవెంటీన్ ఏ అప్లికబుల్ అన్నారు, ఒకళ్ళు సెవెంటీన్ ఏ not applicable అన్నారు. కాబట్టి దీన్ని వాళ్ళు ఏం చేశారంటే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి రికమెండ్ <coughs> చేయటం జరిగింది. డెఫినెట్గా వెదర్ ఇక్కడ ఒకటి ఒక కోణమే సెవెంటీన్ ఏ అప్లికబుల్లా not అప్లికబుల్లా అని ఏంటంటే ఏదో ఒక విధంగా దాన్ని seventeen A applicable applicable not applicable అనేది తీసుకువచ్చి ఏదో ఒక విధంగా ఈ కేసుకి మాకు అసలు సంబంధమే లేదు, ఏమీ లేకుండానే అరెస్ట్ చేశారనే భావన క్రియేట్ చేయాలనేటువంటి ప్రచారం వీళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ డెఫినెట్గా ఈరోజు law will take its own course. డెఫినెట్గా ఈరోజు జ్యుడిషియరీలో ఉన్నప్పుడు జ్యుడిషియరీలో ఇది హైయెస్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాలో సో చీఫ్ జస్టిస్కి ఇచ్చారు కాబట్టి చూద్దాం వారు ఏం చెప్తారో. ఎందుకంటే ఇప్పటికే ఒకళ్ళు అప్లికబుల్ అని కూడా చెప్పారు కదా. ఇప్పుడు సెవెంటీన్ ఏ నాకు అప్లికబుల్ కాదు అంటే ఇలా వంద కేసులు ఉన్నాయి భారతదేశంలో.
బేలా త్రివేది జడ్జి గారు చెప్పారు.
నివేది గారు అప్లికబుల్ అని చెప్పారు, వెరీ సీనియర్ జడ్జి ఆయన కూడా. కాబట్టి let's wait and see ఏమవుతా ఉందో. దీనికి ఆల్రెడీ కొట్టేశారనేటువంటి ఎల్లో మీడియా ప్రచారం తప్పు. డెఫినెట్గా జ్యుడిషియరీలో అక్కడికి వెళ్ళినప్పుడు చీఫ్ జస్టిస్ ఏ నిర్ణయం తీసుకుంటారో వేచి చూద్దాం వేచి చూద్దాం.
అంటే ఇద్దరు జడ్జిలు ఇచ్చిన తీర్పుతో ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు మీద ఎలాంటి కక్ష సాధింపు లేదని చెప్పి సమర్ సమర్థిస్తూ ఈ వ్యాఖ్యలు చేశారని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ పొన్నాల శ్రీ సుధాకర్ రెడ్డి గారు అన్నారు. దాని మీద ఎలా స్పందిస్తారు?
డెఫినెట్గా ఈరోజు మాకేమీ which and politics చేయాల్సినటువంటి అవసరము లేదు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పున్నామో అది చేస్తూ ప్రజల గుండెల్లో స్థానం సంపాదించినాం ఇప్పటికే. కాబట్టి ఈరోజు ఏదో రాజకీయ కక్షతోనో వారిని అరెస్ట్ చేయాలనేటువంటి భావనతోనో ఆయన అన్ని రోజులు మేము జైల్లో పెట్టాలనేటువంటి భావన మా పార్టీకి కానీ మా ప్రభుత్వానికి కానీ లేదు. ఈరోజు వాళ్ళకు వాళ్ళు ఒకవేళ నిజంగా చంద్రబాబు నాయుడు, నాకు ఇప్పటికి కూడా అర్థం కానిది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ అంతమంది జ్యుడిషియరీ ఎక్కడి నుంచో ఢిల్లీ నుంచి తెప్పించుకున్నటువంటి వీళ్ళు ఎందుకు బెయిల్కి ముందుగా వెళ్ళలేదు? కావాలనే వీళ్ళు బెయిల్కి వెళ్లకుండా అన్ని రోజుల పాటు స్క్వాష్ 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 అని తిరిగారు. స్క్వాష్ అని తిరగటం వల్ల అన్ని రోజులు ఆయన జైల్లో కూడా ఉన్నారేమో అనేటువంటి అభిప్రాయం మేమున్నాం. ఏదో సింపతి వస్తుంది ఎక్కువ రోజు జైల్లో ఉంటే అనేటువంటి అభిప్రాయంతో వాళ్ళు ప్రయాణం చేశారనేటి అనేది అనిపిస్తుంది. డెఫినెట్గా ఈరోజు తప్పు జరిగితే ఈరోజు జ్యుడిషియరీలో ఉంది కాబట్టి తప్పు జరిగిందని సాక్ష్యాలతో సిఐడి ఈరోజు ప్రూవ్ చేయటం జరిగింది. తప్పు జరిగితే జ్యుడిషియరీ ముందు అందరూ సమానమే కదా. కాబట్టి let let the law decide.
ఇది టీడీపీ శ్రేణులు చెప్తున్నది ఏంటంటే ఇది చంద్రబాబు నాయుడికి ఊరట, ఖచ్చితంగా ఇది చీఫ్ జస్టిస్ కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి ఫేవర్గానే తీర్పు వచ్చే అవకాశం లేకపోలేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వం కావాలని చేసిన కుట్రపూరితం ఫలితమే కాబట్టి న్యాయస్థానం కూడా చంద్రబాబు నాయుడికి న్యాయం చేస్తుందని చెప్పి టీడీపీ నాయకులు అన్నారు. దాని మీద మీరు ఎలా కామెంట్ చేస్తారు?
ఈరోజు ఎల్లో మీడియా వాళ్ళు చీఫ్ జస్టిస్ ఏం చెప్తాడో కూడా ఊహించి రాయగలిగినటువంటి శక్తి వాళ్ళకొక్కరికి మాత్రమే ఉంది. ఈరోజు ఎవరికీ లేదు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతికో ఈనాడుకో ఏమి చీఫ్ జస్టిస్ ఏం ఆలోచిస్తారో కూడా వీళ్ళు చెప్పగలరు. మోడీ ఏం ఆలోచిస్తూ ఫ్లైట్ దిగారో వీళ్ళు చెప్పగలుగుతారు. ఎవరెవరు కూర్చుని ఎవరెవరు మాట్లాడుకున్నారో వీళ్ళే ముందు చెప్పేయగలుగుతారు. ఎవరు గెలుస్తారో వీళ్ళే చెప్పేస్తారు. అసలు ప్రజాస్వామ్యంలో ఏది కూడా వీళ్ళు ఎలక్షన్ జరగకముందే వీళ్ళు గెలిచి వాళ్ళు ముఖ్యమంత్రి అయిపోయినట్టుగా వీళ్ళే భ్రమపడి వీళ్ళు చూపిస్తూ ఉంటారు. ఇటువంటిది ఎల్లో మీడియా చేసేటువంటి ప్రచారం సహజమే. ప్రజలు ఇప్పటికే అసహించుకుంటూ ఉన్నారు. ఎందుకంటే జర్నలిజంలో చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం విలువలతో ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. కావాలనే జరిగిన దాన్ని జరిగినట్టు, జరిగిన జరిగిన దాన్ని జరగనట్టు చూపించేది కేవలం ఎల్లో మీడియా మాత్రమే. ఎల్లో మీడియా ఎంత ప్రచారం చేసినా చూద్దాం చీఫ్ జస్టిస్ గారు ఏం చెప్తారు. వీళ్ళు చేసే ప్రచారాలు ఈరోజు చూ చూడటానికి ఎవరు కూడా ముందుకు రావట్లేదు. ఈరోజు ఏబిఎన్ ఈనాడు రేటింగ్స్ పడిపోవటానికి కూడా ఇటువంటి వీళ్ళే ఊహించుకుని రాసేటువంటి దాని గురించి మనం మాట్లాడాల్సినటువంటి అవసరం
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ షర్మిల గారిని ఆంధ్రప్రదేశ్ పీసీసీ ప్రెసిడెంట్గా కొద్దిసేపటి క్రితం ప్రకటించారు. మరి వైఎస్ కుటుంబంలో ఉన్న కుమారుడేమో రాజశేఖర రెడ్డి గారి కుమారుడు ముఖ్యమంత్రిగా ఏపీలో ఉన్నారు, కుమార్తె ఏమో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మరి షర్మిల పార్టీ అధ్యక్షుల పగ్గాలు చేపట్టడం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి?
ఇది వాళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి నేషనల్ పార్టీలో వాళ్ళు తీసుకున్న డెసిషన్. మాకెందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే మాకేంటి ఈరోజు? ఈరోజు మేము గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎస్టాబ్లిష్ చేసుకుని కష్ట సమయంలో రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఉన్నప్పుడు ఏర్పాటు చేసిన పార్టీ, ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. కాంగ్రెస్లో ఎవరు అధ్యక్షుడయ్యారా, బీజేపీలో ఎవరు అధ్యక్షుడయ్యారా, తెలుగుదేశంలో ఇంకో కొత్త అధ్యక్షుడు వచ్చారా అనేది మాకు ఇర్రెలవెంట్ సబ్జెక్ట్. సో వాళ్ళు ఎవరిని ఎన్నుకున్నా సరే తెల తెలంగాణలో ఆంధ్ర రాష్ట్రంలో ఎవరిని పెట్టుకున్నా మాకేంటిది, మేము అంత పెద్దగా కామెంట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. చూద్దాము, ప్రజలే నిర్ణేతలు.
దెందులూరు మాజీ శాసనసభ్యుడు చింతమనేని ప్రభాకర్ చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు నిన్న మొన్న. దెందులూరు నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలబోతున్నాం, ఆంధ్ర రాష్ట్రంలో జనసేన టీడీపీ పొత్తులో నూట అరవై సీట్లు సాధించబోతున్నాం, నాయకులు సూట్ కేసులు పట్టుకుని పరారావాల్సిన పరిస్థితి వస్తుంది త్వరలో అని చెప్పి ఒక ఛాలెంజ్ ఇస్తున్నారు.
అంటే ఈరోజు అది మమ్మల్ని అన్నాడో లేకపోతే వాళ్ళ వాళ్ళ నాయకులు అన్నాడో అనేది నాకు క్లారిటీగా అనిపించలే. వాళ్ళ నాయకులేమో మమ్మల్ని అన్నారు, సూట్ కేసులు పట్టుకుని రెడీ చేసుకోండి మనం వెళ్ళిపోదాం ఎక్కడికన్నా అన్నాడు అనేది నాకు అర్థమైంది. ఎందుకంటే ఇతను ఎలాగో ఆల్రెడీ సూట్ కేసు ప్యాక్ చేసుకుని బెంగళూరులో మొన్న వెళ్ళినప్పుడే సూట్ కేసులు అక్కడ పెట్టి వచ్చినట్టున్నాడు. కాబట్టి ఇటువంటి బెదిరింపులకు భయపడిపోవటానికి ఇదేమి గతంలో ఉన్నటువంటి దెందులూరు కాదు. చింతమనేని అనేటువంటి వ్యక్తి ఈరోజు నార్మల్ వ్యక్తిగా మేము మేమేమి అతను పెద్ద అంత సీరియస్గా తీసుకోకల్లా అతను చేసే జిల్లు సిల్లీ కామెంట్లు, జోకర్ చేసే కామెంట్లుగా మేమైతే కొట్టేస్తున్నాం ఈరోజు.
Okay sir, thank you.
ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంబంధించి seventeen A quash petition quash petition సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో మరి ఇది ఇరువురు జడ్జీలు సమర్థిస్తూ మరొక జడ్జి కాదంటూ ఒక జడ్జి వర్తిస్తుందని చెప్పి చెప్పిన తీర్పుని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి నివేదించారు. దీని మీద తీర్పు విడుదలవుతుంది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కొఠారు అబ్బయ్య చౌదరి గారు ఈ వ్యాఖ్యల పట్ల స్పందిస్తూ ఎల్లో మీడియా కావాలని చేస్తున్న ప్రక్రియ తప్ప తప్పు చేసిన వాళ్ళకి శిక్ష న్యాయస్థానం కానీ చట్టాలు కానీ శిక్ష శిక్ష వేస్తారు, శిక్ష భరించాల్సింది తప్ప ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ఎక్కడ అవినీతి లేకుండా చేస్తున్న ఈ వైఎస్ఆర్ ప్రభుత్వానికి రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా పట్టం కట్టడానికి ఏపీ ప్రజలు రెడీగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ పరిస్థితి దారుణంగా ఉందనే పరిస్థితిని గమనించి ఈ విధమైన ప్రచారానికి ఆ పార్టీ శ్రేణులు తెగబడుతున్నారని చెప్పి కూడా మరి దెందులూరు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు అంటున్నారు.
హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగర్బత్తి మన అంబికానే కదా.
ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.